Hanumakonda జిల్లా వేలేరులో hidma ఫ్లెక్సీలు కలకలం రేపాయి. పోరాట వీరుడా వందనం అంటూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఈ విషయం తెలిసిన పోలీసులు వెంటనే ఆ ఫ్లెక్సీని తొలగించారు. hidma ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేశారు. మావోయిస్టులపై సానుభూతి వ్యక్తం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. హనుమకొండ జిల్లా వేలేరులో hidma ఫ్లెక్సీలు కలకలం రేపాయి. పోరాట వీరుడా వందనమంటూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. విషయం తెలిసిన పోలీసులు వెంటనే ఆ ఫ్లెక్సీని తొలగించారు. hidma ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన ఇద్దరు వ్యక్తులపైన కేసు నమోదు చేశారు పోలీసులు. మావోయిస్టులపైన సానుభూతి వ్యక్తం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. ఇక పూర్తి సమాచారం కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, అసలు ఆ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏంటి వాళ్ళ వివరాలు ఏమైనా చెప్పారా పోలీసులు?
యా శ్రీదేవి, హన్మకొండ జిల్లా వేలేరు పోలీస్ స్టేషన్ లిమిట్లో hidma పేరుతో ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ఆ ఇద్దరు వ్యక్తులను పోలీసులు గుర్తించి వారిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనిపించి పూర్తి వివరాలు తీసుకునే ప్రయత్నం నాకు అందుబాటులో కాజీపేట ఏసీపీ పింగిలి ప్రశాంత్ సార్తో మాట్లాడుతుంది. సార్, ఎప్పుడు ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు? అసలు వారిద్దరు ఎవరు? వారిని అదుపులోకి తీసుకున్నారా?
ఇది షోడశపల్లి అనే గ్రామం వేలేరు మండలంలో ఉంటుంది. నిన్న ఎర్లీ అవర్స్లో అంటే లేట్ ఎర్లీ అవర్స్లో ఈ యొక్క ఫ్లెక్సీని ఒక చర్చ్ కాంపౌండ్ వాళ్ళ పైన ముందు పెట్టారు. వారు ఒక ఇద్దరని చెప్పి షోడశపల్లి వాస్తవ్యులని తెలిసింది. వారిని విచారిస్తున్నాం. ఈవెన్ కేసు రిజిస్టర్ చేసాం. దాని విషయంలో కేసు రిజిస్టర్ చేసి విచారిస్తున్నాం.
ఎప్పుడు ఏర్పాటు చేశారు? మీరు ఎప్పుడు తొలగించారు వాటిని? ఎప్పుడు మీకు ఎవరి ద్వారా సమాచారం వచ్చిందంటే?
పీపుల్ అందరూ ఎవరు కూడా ఇష్టపడతలేరు. ఏం సార్ ఇక్కడ ఏదో తుపాకీతోనే ఒక బొమ్మ కనబడుతుంది, ఇది వేలాడుతుంది, ఏ చూస్తే మిలిటరీ యూనిఫామ్లో ఉంది, ఇతను ఎవరు ఏంటి అని చెప్పేసి పెట్టి పెట్టారు, ఎవరో పెట్టారని చెప్పేసి అనగానే మేము వెంటనే మా లోకల్ పోలీస్ స్పందించేసి చూసేసరికి అతను మొన్న రీసెంట్గా ఎదురుకాల్పులో చనిపోయిన hidma అనే వ్యక్తిది.
దాన్ని మేము వెంటనే విచారిస్తే ఒక ఇద్దరు వ్యక్తులు అదే రోజు, అంటే మొన్న రాత్రి అదే రోజు ఇద్దరు వ్యక్తులు దీన్ని పెట్టారంటే తెలిసింది. వాళ్ళు ఎవరని చెప్పేసి వాళ్ళను విచారిస్తే తెలిస్తే ఒకతను కొయ్యడ సురేష్ అనే ఒక వ్యక్తి, అతనితో కూడా ఒక బుచ్చయ్య అని చెప్పేసి ఇద్దరు ఇద్దరు వ్యక్తులు. వాళ్ళంతా ముందు రోజు రాత్రి ఏదో ఒక లోకల్ ఏదో సమ్ పంచాయతీ దాంట్లో కూర్చున్నారట, ఇంత మంది తాగారట. తాగిన తర్వాత ఈ యొక్క పోస్టర్ను ఇద్దరు కలిసి పెట్టినట్టు లోకల్లో ఫ్లెక్సీ ప్రింటింగ్ షాప్లో వెళ్ళి తీసుకొచ్చుకున్నట్టుగా అతని యొక్క మొబైల్ ఫోన్ చెక్ చేస్తే ఏంటంటే అతను గత మూడు నాలుగు రోజులకి ఈ యొక్క ఇన్సిడెంట్ పేపర్లలో, న్యూస్ పేపర్లలో, మీడియాలో కథనాలు వస్తున్నాయి కదా, అందులో తీసుకొని ఆ టెక్స్ట్ అంతా తీసుకొని దాన్ని కాపీ చేసుకొని దాన్ని తీసుకుపోయి ఈ రకంగా చేశాడని చెప్పి తెలిసింది. బట్ స్టిల్ మేము జనరల్గా చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టడం మాకు అలవాటు కాబట్టి we are not casual, we are taking it very seriously. And ఇలాంటి ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ కాలం చెల్లిన సిద్ధాంతాలు, ఆ యొక్క వారి యొక్క పంత, వారి యొక్క పద్ధతి అనేది చెల్లదు, అది ఆక్షేపణీయం, అది చట్ట ప్రకారం అది చెల్లదని చెప్పేసి అన్నాక దాని గురించి దశాబ్దాల కాలం పాటు విలువైన జీవితాన్ని, భవిష్యత్తును నాశనం చేసుకొని చివరికి రియలైజ్ అయిపోయి కుప్పలు తెప్పలుగా దేశవ్యాప్తంగా బయటకు వస్తున్న ఈ తరుణంలో, అలాగే కొన్ని చోట్ల ఎదురు కాల్పుల్లో కొంతమంది ప్రాణాలు కోల్పోతున్న సందర్భంలో అందులో ఎన్నో ఏళ్ళు పనిచేసిన వాళ్ళే ఈ కాలం చెల్లిన సిద్ధాంతాలతోనే వచ్చేది లేదు, పోయేది లేదు, అనవసర జీవితాలు నాశనం తప్ప అభివృద్ధి కావాలన్నా మార్పు రావాలన్నా ప్రజాస్వామ్య పంతాలో వెళ్ళాలి, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి తెలుసుకొని బయటకు వస్తున్న ఈ తరుణంలో ఎవరో ఇద్దరు ఆ రకంగా వచ్చారు.
అంటే ప్రధానంగా ఈ ఇద్దరండి సార్, ఈ ఇద్దరిని ఎవరైనా ప్రోత్సహించారు, ఇంకెవరైనా గుర్తించారు?
ప్రోత్సహించినట్టు ఇప్పుడు అదేం లేదండి, అంతవరకు అంత ఏం లేదు. బట్ స్టిల్ మేము we are probing. ఇప్పటివరకు అయితే ఏంటంటే వారికి వారే అట్లా అనుకోని ఉంది, కొందరు కొందరు లోపల ఏదైనా ఉంటుంది కదా, వాళ్ళు తెలుసో తెలియకనో అలానే అనిపించింది. పెద్ద ఇది ఎవరికి పెద్ద నెక్సెస్ ఉండి, నెట్వర్క్ ఉండి, ఏదో లింక్ ఉండి ఎక్కడి నుండి ఎవరో చేయించని చెప్పేసి అనేది లేదు. అది సడన్గా ఒక ఇద్దరు మనసులో అనిపించింది, అది అందులో వచ్చిన ఆలోచనతోనే ఆ రకంగా చేశారు. అదుపులో పెట్టి తీసుకొని విచారిస్తున్నాము, కేసు నమోదు.
ఇట్లా సోషల్ మీడియాలో కావచ్చు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసే వ్యక్తులకు మీ లిమిట్స్లో ఉండే ప్రజల ప్రజలకు ఏం చెప్తారు? ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఎటువంటి కేసుల మీద అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఒకటండి, ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పాను, it's a banned organisation. This Maoist party అనేది మన దేశంలో, రాష్ట్రంలోనే కాదు జిల్లా దేశంలోనే బ్యాండ్ ఆర్గనైజేషన్. ఈ బ్యాండ్ ఆర్గనైజేషన్ యాక్టివిటీస్ ఏది కూడా ఆక్షేపణీయమే. ఈ విషయంలో గవర్నమెంట్స్, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ సీరియస్గా ఉన్నారు. సో ఈ విషయంలో వారి యొక్క సిద్ధాంతం, వారి యొక్క పద్ధతి, వారి యొక్క పంతా కరెక్ట్ కాదని చెప్పేసి వారే తెలుసుకొని బయటకు వస్తున్న ఈ తరుణంలో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది అని చెప్పేసి అనే ఒక దాంతో సోషల్ మీడియాను ప్లాట్ఫామ్ చేసుకొని నెట్వర్క్ ఒకటి మాకు ఫ్రీగా ఉంది, ఎలా పడితే అలా చేయొచ్చు అని చెప్పేసి స్మార్ట్ ఫోన్లో ఉన్న ప్రతి ఒక్కరు ఇష్టం వచ్చినట్టు ఈ రకంగా భావాలు, ఇష్టాలు వ్యక్తీకరిస్తే అది అది తప్పు. ఎందుకంటే చట్టం చట్టం ఉపేక్షించదు. అది it's an illegal act. So ఈ విషయంలో ఇప్పుడు ఈరోజు జరిగింది ఇల్లీగల్ యాక్ట్ అని చెప్పి తేలింది. కాబట్టి అనవసరంగా పిల్లలు భవిష్యత్తు నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే చిన్నపాటి కేసు అయినా ఏదైనా ఇన్సిడెంట్ అయినా కూడా ఈ రోజులలో ప్రైవేట్ సెక్టర్లో చిన్నపాటి ఎంప్లాయ్మెంట్ కన్నా కూడా కేసు.